నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అనంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన, ఆన్గోయింగ్ స్కీమ్స్కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు.
అబ్బే నువ్వు అలా చెప్పకూడదన్నా, రోజు రోజుకి నేను గెలుస్తానన్న నమ్మకం సన్నగిల్లుతా ఉంది అని చెప్పాలి. ఎన్నికలు సజావుగానే జరుగుతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు, అందులో ఎలాంటి డౌటు లేదు. నువ్వు అనుకున్నట్టయితే జరగదన్నా. నువ్వు ఒక మ్యాప్ వేసుకున్నావు. ఈ ఎన్నికల్లో కూడా దౌర్జన్యం, రక్తపాతం, రౌడీయిజం చేసి ఎట్టోగట్టా చేసి మనకు అనుకూలంగా ఎన్నికలు జరిపించేసుకుందని చెప్పి ప్లాన్ వేసావు. ఆ పప్పులే ఉడకలా కదా. ఇప్పుడు కొత్త రాగం పాట మొదలెట్టాడనమాట. ఎన్నికలు సజావుగా జరుగుతాయని నమ్మకం నాకు లేదు, నమ్మకం కూడా అలా కాదు మనం చెప్పాల్సింది. నేను గెలుస్తానో లేదో తెలియదు, గెలిచే నమ్మకం నాకు రోజు రోజుకి సన్నగిలుతుంది, నేను పక్కా ఓడిపోబోతున్నాను, అందులో ఎలాంటి సందేహం లేదని చెప్పాలి మనం. అది మనం చెప్పాల్సింది. నీ సినిమా అయిపోయింది అన్న, ఆ విషయం నీకు కూడా అర్థమైపోయింది. నేను మొన్నటిదాకా నా ఇంటికి పీకలేరు, నా బొచ్చు పీకలేరు, నేను దగ్గరట్టేసుకున్నా నా ఇంటికిలన్నీ కూడా, నన్ను ఎవడు ఏమీ చేయలేడు అన్నావు. ఇవాళ సినిమా కాలిపోయింది, అర్థమైపోయింది మ్యాటర్ నీకు క్లియర్గా. మన ఇంటికి పంపించేస్తున్నారు వాళ్ళందరూ కలిసి, మన సినిమా అయిపోయినట్టే. ఇంక మనకు మిగిలింది ఒకటే ఏడుపు. గంభీరంగా మాట్లాడిన రోజులు పోయినాయి, పౌరుషంగా మాట్లాడిన రోజులు పోయినాయి. ఇంకైతే వర్కౌట్ అయ్యేలాగా ఏం కనబడట్లా. ఈ ఏడమే ఇంక మొదలెడమే. ఏడ్చేస్తే పాపం ప్రజల్లో కొద్ది సింపతి వచ్చుద్ది. అలాగైనా కానీ ఏదైనా అవకాశం ఉంటుందేమో అని చెప్పి ఒక రాజేస్తున్నాడు అంతే, అంతకుమించి ఏమీ లేదు. నువ్వు ఏడ్చినా గగ్గోలు పెట్టినా నేను ఇంటికి పంపించడం అయితే ఖాయమన్నా.